నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. క్యాండిల్ లైట్ మెమోరియల్ డే నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో క్యాండిల్ లైట్ మెమోరియల్ డే మిరీవాస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆత్మకూరులో జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని మరియు ప్రతి ఒక్కరూ హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన ఏర్పరచుకొని హెచ్ఐవి ఎయిడ్స్ లేని సమాజాన్ని చూడాలని ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆత్మకూరు గౌడ సెంటర్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు నిర్వహించి, అంబేద్కర్ సర్కిల్ దగ్గర రెండు నిమిషాలు మౌనం పాటించి, హెచ్ఐవి ఎయిడ్స్తో చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మస్తానయ్య ప్రసాదు, మెరీబా సిబ్బంది, ప్రోగ్రామ్ మేనేజర్ అలీఖాన్, రాజు, యువరాజు, అరుణా కుమారి, ఈశ్వరమ్మ, నరసమ్మ, రాణమ్మ మరియు పిరిడికేటర్లు పాల్గొనడం జరిగింది.
యా కాదు సార్. యా కాదు సార్.